నమస్కారం. మన దేశ చరిత్రను, మన జీవితాలను మార్చిన ఆ గొప్ప గ్రంథం భారత రాజ్యాంగం గురించి ఈరోజు తెలుసుకుందాం. మీరు నిజమైన స్వేచ్ఛ అంటే ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? మన రాజ్యాంగంలో దాగి ఉన్న రెండు కీలక సూత్రాలు ఏమిటో చూద్దాం. అదే సమానత్వం మరియు సౌభ్రాతృత్వం. ఆర్టికల్ పద్నాలుగు ఇది చట్టం ముందు అందరూ సమానమే అని ఘోషిస్తోంది. అంటే మీరు ఎంతటి హోదాలో ఉన్నా చట్టం ముందు మాత్రం అందరికీ ఒకే రక్షణ. ఆర్టికల్ పదిహేను ఇది వివక్షను నిషేధిస్తుంది. కులం, మతం, లింగం, జన్మస్థలం ఆధారంగా ఎవరిని చిన్నచూపు చూడకూడదు. ఆర్టికల్ పదహారు ప్రభుత్వ ఉద్యోగాలలో సమాన అవకాశాలు కల్పించడానికి ఈ చట్టం భరోసా ఇస్తుంది. ఆర్టికల్ పదిహేడు అంటరానితనాన్ని పూర్తిగా నిషేధించింది. ఇది ఒక చారిత్రక సామాజిక న్యాయం. ఆర్టికల్ పద్దెనిమిది విద్య మరియు సైనిక గౌరవాలు మినహా బిరుదులన్నిటినీ రద్దు చేసింది. అందరినీ సమానంగా చూడాలనే సూత్రాన్ని ఇది బలపరుస్తోంది. రెండవది సౌభ్రాతృత్వం అంటే మనమంతా సోదర భావంతో ఉండడం. ఇది వ్యక్తి గౌరవాన్ని మరియు దేశ ఐక్యతను కాపాడుతుంది. ఎన్ని భిన్నత్వాలు ఉన్నా మనం ఒక్కటే అని గుర్తు చేస్తోంది. మన రాజ్యాంగం మనకు ఇచ్చిన ఈ గొప్ప వరాన్ని కాపాడుకోవడం మన బాధ్యత. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రాజ్యాంగం అంశాల కోసం కామెంట్ చేయండి.